పార్వతపురం మన్యం జిల్లా పార్వతిపురం మన్యం జిల్లా సీతంపేట మండలం గుమ్మడ సెంటర్ దాటిన తర్వాత రెండు ఊర్ల మధ్యలో గ్రౌండ్ ఉంది ఆ గ్రౌండ్లో శ్రీ చిన్నజీఆర్ స్వామి వారు వచ్చారు కాబట్టి గిరిజన హిందూ ప్రజలకు దుప్పట్ల పంపిణీ కార్యక్రమం జరిగి జరిగింది சின்னஜி ஜிஆர் சுவாமி கார்த்த மீது பிரதி ஒரி துப்படில பம்பணி காரியம் ஜரி அன்மட்ட சுமார் ரெண்டு வில பைய பிரச்சலு ప్రజలు వచ్చి వచ్చారు ప్రసారం చాలా తక్కువ జరిగింది ప్రసారం ముందుగానే జరిగి ఉంటే ఐదు వేల పైన ప్రజలు వచ్చేవారు ప్రసారం సరిగా జరగకపోవడం వల్ల తక్కువ మంది ప్రజలు వచ్చారన్నమాట భోజన సదుపాయం మధ్యాహ్నం భోజనం ఉదయాన ఉదయం మధ్యాహ్నం భోజనం సదుపాయం ఉంది வாடர் கூட சதுபாய் மஞ்ச வாடர் மஞ்சள் வாடர் சதுபாய போலீஸ் பந்தோஸ்து அன்ம சின்ன ஜிஆர்ஸ் வாமிவார் சாம்பரில் சீரி மதி கிரௌண்ட்ல இந்து சபைக்கு வச்சுனா கிரிஜன பல்லை பிரஜாளுக்கு துப்பாட்டில் பம்பணி கார்கமன்மா அந்த சில ரகுல కార్యక్రమం జరిగింది ఈరోజు తేదీ మూడు జనవరి మూడు రెండు వేల ఇరవై ఆరు జనవరి మూడు జనవరి మూడు రెండు వేల ఇరవై ఆరు సామరెల్లి సీది మధ్యలో గ్రౌండ్ ఆ గ్రౌండ్లో గిరిజన పల్లె ప్రజలకు దుప్పట్ల పంపిణీ కార్యక్రమం అంటే రగ్గుల పంపిణీ అనమాట శ్రీ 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 చిన్న చిన్న జీఆర్ స్వామి వారి చేతుల మీదుగా उदियाना मजजनम बोई नम वाच्छित बोई नम से साव करें काज बिंचे रहा చేతులు కడుక్కోవడానికి డ్రమ్లో వాటర్ సదుపాయం ఉంది సదుపాయాలు బాగా కల్పించాలన్నమాట అవి డ్రమ్స్ ఉదయాన్న మధ్యాహ్నం భోజనం సౌకర్యం ఉంది పోలీసు సెక్యూరిటీ సిబ్బంది ఉంది చేతులు కడుక్కోవడానికి డ్రమ్స్లో వాటరు అదే తాగడానికి కూడా వాటర్ సదుపాయం కల్పించారు కల్పించాలన్నమాట వాటర్ సదుపాయం One last look. <laughs>